వాన రాకడా ప్రాణం పోకడా. ఆరుగాలం శ్రమించే కర్షక లోకం ఆ వరుణదేవుడి కనికరాల మీద పెట్టుకున్న ఆశలు ఒకెత్తైతే, అదే వరుణుడు ఓవరాక్షన్ చేసి అతిగా స్పందించి చేతికందాల్సిన పంట ఫలాలు నేలపాలైపోవడం ఇంకో ఎత్తు. అందుకే వాన రాకడా ప్రాణం పోకడన్న నానుడి ఊపిరిపోసుకుందేమో. వర్షాధారమైన భారతీయ సేద్యాన్ని వర్షాతీతంగా మార్చేయాలన్న ప్రతి ప్రయత్నంలోనూ అపర భగీరథులమంటూ చెప్పుకున్న వాళ్లంతా చరిత్రహీనులుగా మారిపోయారు. ఈ మాట చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరాలు లేవు. ఈ సంవత్సరం కూడా మళ్లీ వర్షపాతాల మీద పెద్దగా ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదంటూ ఆ వాతావరణ శాఖ ముందే హెచ్చరించిన నేపథ్యంలో అఖిల భారతమంతా దిగాలు పడి బేలగా మారిపోయింది. అయితే అన్ని భయాలు అవసరం లేదంటూ ఆ కేంద్ర పోళ్లు భరోసాలిస్తున్నా సర్కారీ వాగ్దానాల్ని గుర్తెరిగిన రైతులు మాత్రం గుండె నిండా గాలి మాత్రం పీల్చుకోలేకపోతున్నారు. మన రాజకీయాల పట్ల సామాన్య జనానికున్న విశ్వసనీయతలే అంత. ఎవరెన్ని చెప్పినా ఎంత విశ్లేషించినా వ్యవసాయ క్షేత్రాలు పచ్చగా ఉన్నప్పుడు మాత్రమే దేశం సరైన దిశానిర్దేశం చేసుకోగలుగుతుందన్నది నిజం. ఈ ఏడాది కూడా వర్షాభావ పరిస్థితులు ఉంటాయి. ఈ ఏడాది కూడా కరువు తప్పదు. ఈ ఏడాది కూడా దుర్భిక్ష పరిస్థితులే. ఏ భాషలో ఏ పదజాలంతో చెప్పినా అర్థం మాత్రం ఒక్కటే. ఇంతకీ ఆ కురిసే వర్షం ఎక్కడ కురుస్తుంది? ఏ ప్రాంతంలో తక్కువ కురుస్తుంది? మురిపిస్తున్న మేఘాలు ఫక్కున నవ్వేసి టక్కున మాయమైపోయేదెక్కడా? ఆ నైరుతి రుతుపవనాలు పూర్తిగా మొహం చాటేసేదెక్కడన్న నికార్సైన లెక్కలు మాత్రం ఇప్పటికిప్పుడే చెప్పే అవకాశాలు లేవంటే లేవు. ఆ వరుణుడికి ప్రాంతీయ అభిమానాలు దురభిమానాలు లేవంటే ఎందుకో నమ్మబుద్ధి కాదు. మన హిస్టరీయే అంతమరి. ఒక్కసారి మాన్సూన్ మీద ఆశలు దురాశలు పెట్టుకున్న మిగతా గుంపుల మీదకు ఫోకస్ పెట్టి చూద్దాం. వరుణుడు కరుణిచ్చాడంటే రూలింగ్ పార్టీ వాడికి పండగే పండగ. అదే వరుణుడు మొహం చాటేశాడంటే ఎగస్ పార్టీ వాళ్లకు ఫెస్టివల్. వర్షాలు పడకపోతే ఇచ్చిన రుణాలు సకాలంలో వసూళ్లు కావన్నది ఆ బ్యాంకుల లోన్లలొల్లి. పండని పంట బ్లాక్ మార్కెటీలకు లాభాల పంటల్ని పండిస్తుంది. గోడౌన్లలో దాచిపెట్టిన సరుకులో నోట్ల ఫెళఫెళలు వినిపిస్తాయి. కరువు కోరలు సాచినప్పుడే వాళ్ల ఇళ్లల్లో కాసుల గలగలలు. కురవని మేఘాలంటే కొంతమంది మేఘ మథనాలకు మాత్రం నోట్లో నీళ్లూరుతాయి. తమ విమానాలేసుకుని క్లౌడ్ సీడింగ్ పేరుతో గల్లా పెట్టెలు నింపేసుకోవచ్చు. మనకు మన రైతులు, మారుమూల ప్రాంతాల్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతికేవాళ్లు, చేతి వృత్తుల వాళ్ళు, రైతు కూలీలు, ఆదివాసీలు ఒక్కళ్ళేంటి, ఇలా కరువు బారిన పడిన సకల జనుల్ని పిండి పీల్చి పిప్పి చేసే పరిస్థితులు, వ్యక్తులు ప్రతి ఏటా వర్షాలు పడనేకూడదంటూ గుళ్ళు గోపురాలు తిరిగి పొర్లుడు దండాలు పెట్టుకుంటారు. కరువును, దుర్భిక్షాన్ని ప్రేమించుకునే ముష్కర మూకలున్న సమాజం మనదని మనకెవ్వరూ చెప్పక్కర్లేదు. ఒక్కసారి మన పాలగుమ్మి సాయినాథ్ రాసిన Everybody loves a good drought అనే పుస్తకంలో పేజీలు తిరిగేస్తే మన చీకటి చరిత్ర ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఒక్కో పేజీ తిప్పేస్తుంటే మనకున్న నమ్మకాలన్నీ పటాపంచలైపోతాయి. Everybody loves a good drought. కానీ అందులో మన అధికారుల నిర్లక్ష్యానికి, రాజకీయాలు, ప్రభుత్వాల ఉదాసీనతలకు బలైపోతున్న ప్రజల గాథలన్నీ చూస్తుంటే మనకే ఆశ్చర్యాలు పుట్టుకొస్తాయి. తిండి గింజలు, తాగే నీళ్లు, పశుగ్రాసం, చెక్ డ్యాంలు ఒక్కటేంటి, ఎందులో చూసినా అవినీతే. చివరిగా ఒక్క చిన్న మాట, ఎవరికైనా వర్షం చినుకు పడితే ఒళ్ళంతా తుళ్ళింతే. కురిసిన ప్రతి చినుకు చేనుకు చేరాలన్న తపనతోనే రైతు చేతులెత్తి మొక్కుకుంటాడు. చెరువులు నిండాలని అనుకుంటాడే తప్ప చేను ఎండాలని కోరుకోడుగా. వరుణ దేవుడి శాపం తనకొద్దనే అనుకుంటాడు. కానీ ఈ అతివృష్టి అనావృష్టికి అడ్డంగా దొరికిపోయి పట్టెడన్నం లేక విలవిల్లాడుతున్న అన్నదాతను, అసహాయుణ్ణి ఆదుకునేదే నిజమైన మాన్సూన్.